అసలు అనకాపల్లి ఎంచుకున్నారు, వెళ్ళారు. అసలు మీరు Hyderabad, ఢిల్లీ లేకపోతే ఫ్లైట్లో ఏసీలో ఉంటారు. అనకాపల్లిలో దిగారు. ఎట్లా ఉంది అసలు ఉన్న గ్రౌండ్ పరిస్థితులు ఏంటి, ఎట్లా అనిపిస్తుంది పబ్లిక్ పల్స్?
నేను కింది నుంచి పైకి వచ్చినోడిని, డైరెక్ట్గా పారాచూట్లో వచ్చినాను కాదు. నేను తెలుగుదేశం పార్టీలో ముప్పై సంవత్సరాలు పనిచేసి ఆ ముప్పై సంవత్సరాల్లో ప్రతి అంటే ఎన్నికల్లో కానీ లేదంటే నేను ప్రచార కార్యదర్శిగా కార్యదర్శిగా వైస్ ప్రెసిడెంట్గా రకరకాలు చేసి తర్వాత ఇరవై సంవత్సరాలు పార్టీ పనిచేసిన తర్వాత నాకు రాజ్యసభ రావడం జరిగింది.
తిరగలేదు. ఎన్నికల్లో
లేదంటే నైంటీ ఎయిట్లోనే నేను పార్లమెంట్కి కంటెస్ట్ చేయాలని చెప్పి ఆదికేశులు అగనెస్ట్గా, ఆదికేశులు కాంగ్రెస్, అప్పుడు తెలుగుదేశం, నైంటీ ఎయిట్ మాధవరెడ్డి గారు పరిశీలకులుగా వచ్చి తుమ్మల నాగేశ్వర గారు, రమేష్ అయితేనే సరిపోతుంది చిత్తూరు చిత్తూరు పార్లమెంట్ అప్పుడు ఓసీ ఓసీ ఎంత ట్వంటీ సెవెన్ అట్లా ఉన్నాం.
ఓ ఎప్పుడది? నైంటీ ఎయిట్లో. అప్పుడు ఎంత, ట్వంటీ ఫైవ్ ఉంటుందా ఏజ్? ఓ ఆ ఏజ్లోనే. ఓకే,
లేదు లేదు కొన్ని ఈక్వేషన్స్ మనం ఫస్ట్ టైం రామారావు గారు ఇదే చనిపోయిన తర్వాత మనం ఎలక్షన్లకు పోతున్నాం, మనం సామాజిక వర్గాన్ని, అప్పుడు రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే ఉంటే ఆయనకు మిగతా మంత్రివర్గంలో స్థానం లేకుండా ఉంటే ఆయన అట్లా అకామిడేట్ చేసినట్లు ఉంటుందని బాబు గారు ఆలోచన చేస్తే ఆ ఎలక్షన్ నేనే చేశా.
సెట్గా. ఓకే. ఓ ఓ ఆయనకి
చేసి ఆదికేశుల పైన లక్ష చిల్లర మెజార్టీతో చిత్తూరు జిల్లాలో గెలిపించుకున్నాం.
ఓకే ఓకే.
నాకు అన్ని ఎలక్షన్స్ ఎట్లా చేసుకోవాలా ఏం చేసుకోవాలని అనుభవంతోనే,
ఎందుకని మరి అప్పుడు నైంటీ ఎయిట్లో ప్రత్యక్ష ఎన్నికల్లో దిగాలనుకున్నటువంటి వాళ్ళు ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎందుకు పట్టింది అంత సమయం?
అంటే Chandrababu నాయుడు గారు చాలా క్యాలిక్యులేషన్లు వేస్తారు, సామాజిక వర్గము అని రకరకాలుగా అని ఆయన్ని చూసి చేసిన దానివల్ల ఆయన నువ్వు ప్రత్యక్ష ఎన్నికల్లో వద్దులే, నువ్వు రాజ్యసభకి వెళ్ళు అని చెప్పి.
అవును, పొడిగలు ఎక్కువ. ఓకే, రాజ్యసభ పంపించి ఏం చూశారు?
అదే భారతీయ జనతా పార్టీ అనుకోండి,
ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల ప్రయాణంలో Chandrababu నాయుడు గారిని ఏం చూశారు, ఏం గమనించారు?
ఇలా is very good administrator, no doubt.
okay.
నేనే కాదు మొత్తం ప్రపంచం అంతా చెప్తుంది. Politics ఇప్పుడు ఇప్పుడుండే పాలిటిక్స్లో పాపం ఆయన అంటే రాష్ట్రం మంచి చేస్తే, మన పథకాలు పెడితే, అభివృద్ధి చేస్తే మనకు ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందిలే అని అనుకున్నాం.
జనం ఓట్లేస్తారు.
మనకు మేము చెప్తూనే ఉన్నాం, సార్ Hyderabad లో అంత అభివృద్ధి చేస్తే మనకు Hyderabad లో సీట్ రాలేదు. Politics కూడా అభివృద్ధి చేయకూడదని కాదు, అభివృద్ధికి టైం మీరు స్పెండ్ చేసినంత టైము కొంచెం దానికన్నా ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ అభివృద్ధి చేస్తే సిక్స్టీ పర్సెంట్ పాలిటిక్స్లో కూడా ఉండాలా, ఇది చేస్తే మనకు పొలిటికల్గా ఏం బెనిఫిట్ అవుతుంది అనేది మనం ఉండాలని చెప్పేసి మేము చెప్తూనే
చెయ్యాలి. ఇది నైన్టీన్ ముందు ఫోర్టీన్ నైన్టీన్ మధ్యలో చెప్పారు.
చెప్పాం. చాలా అప్పుడు పదేళ్ళు అపోజిషన్లో ఉన్నాం కదా, అప్పుడు మనం Politics లేదు, నెక్స్ట్ వస్తామన్నారు.
అవును,
నెక్స్ట్ గెలిచిన తర్వాత కూడా Amaravati ని ఏ విధంగా డెవలప్ చేయాలి, మొత్తం స్ట్రీట్లు వెలుగుతున్నాయా లేదా, ప్రతి ఎక్కడ ఏ ప్రజలకు కూడా ఇబ్బంది రాకూడదు, ఇంటింటికి మంచినీటి మంచినీరు ఇవ్వాలి, ప్రతి విలేజ్లో సిమెంట్ రోడ్లు ఉండాలి, మన విలేజ్లో డెవలప్మెంట్ చేయాలి, ఆ విధంగా పోయాడు.
పోలవరం కట్టాలి. ఓకే, ఇదే ఇక విజను.
కానీ పాలిటిక్స్లో ఏంటి, ఓకే ఇక్కడ కడప ఉంది, కడపలో మనకు మంచి అభ్యర్థి లేడు, ఒకరిని డెవలప్ చేయాలా, లేకుంటే ఇంకో చోట TDP నాలుగైదు ఎలక్షన్లని గెలవలేదు, అక్కడ ఏం చేద్దాం అని దాని మీద దృష్టి తక్కువ, ప్రజలపైన దృష్టి ఎక్కువ పెట్టారు.
అసలు పార్టీని వదిలేశారంటారు ఇండైరెక్ట్గా, వ్యూహం చేయలేకపోయారు.
అంటే ఆ పార్టీ పార్టీ వదిలేసింది కాదు, ఆయన ఆలోచన విధానం మనము అభివృద్ధి చేసి సంక్షేమ పథకాలు ఇస్తేనే మనకు వేస్తారులే ఓట్లు అనుకున్నాడు.
చేస్తే ఓకే.
ఇప్పుడు అట్లా కాదు, Politics కూడా మిక్స్ చేసుకోవాలి.
ఓకే.